ఏమిటండి 7 దాటుతున్నా ఇంకా ముసుగుదని పడుకున్నారు? లేవండి, మీకు ఇలా కాదు. ఏమైపోయారీనా? ఏమండి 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 ఏమండి? ఏమిటండి స్టోర్ రూమ్ లో పడుకున్నారు?
హలో, బెడ్రూమ్ లో పడుకుంటే పొద్దున్నే లేచి జాగింగ్కి వెళ్ళమంటావని. గుడ్ మార్నింగ్. ఇంకొంతసేపు పడుకుంటే బాగుంటుంది.
ఇలాంటి బద్ధకాలు ఉండవని మిమ్మల్ని రోజు జాగింగ్ చేయమంటున్నాను. లేవండి.
నెక్స్ట్ మంత్ నుంచి చేస్తాలే.
అయ్యో, ఇప్పటికే ఆఫీస్ టైం అవుతుంది, లేచి స్నానం చేయండి. రోజుకో ఖర్చు పడేస్తున్నారు. అట్లీస్ట్ ఇదైనా జాగ్రత్తగా పట్టుకురండి.
అలాగే అలాగే. ఏ పగటిపూట స్ప్రే అంటే
పగలేమిటి రాత్రి ఏమిటి, సువాసన అంటే సువాసనే.
అలాగా?
అయ్యా వదలండి, మళ్ళీ మీరు స్నానం చేయాలి, మీకు ఆఫీస్ లేట్ అయిపోతుంది.
అమ్మగారు, ఏం జరిగింది అమ్మగారు?
ఎక్కడ్రా ఇంకా ఏమీ జరగందే.
ఏం జరగకపోతే అమ్మగారు ఎందుకండి అలా అరుస్తారు?
చెప్పక తప్పదంటావా?
మా అమ్మగారికి ఏ కష్టం కలగకుండా చూసుకోమని వాళ్ళ నాన్నగారు నాకు మరీ మరీ చెప్పారండి.
మీ అమ్మగారిని నేను లేకపోతే ఏంటి, ఆ సన్నాసిగాడు సన్నాసి ప్రశ్న నన్ను అడుగుతుంటే నేను సన్నాసిలాగా వాడికి సమాధానం చెప్పాలా?
అబ్బో ఊరుకోండి.
ఎక్కడండి మీరు మొదలు పెట్టింది మొత్తం పూర్తిగా చెప్పందే.
ఎట్రా చెప్తాను. కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది. వెళ్ళింటి పని చేసుకోపా. యారా సన్నాసి ఆఫ్ సౌత్ ఇండియా, నేను టీ తాగనని తెలుసు కూడా నాకు టీ ఇస్తావా?
పోనీ ఒక్క పూట టీ తాగితే ఏమవుతుందండి?
ఒక్క పూట కాదు ఒక్క గంట అయినా సరే పాలసీ అంటే పాలసీయే. ఏంట్రా చూపేంటి? నీ ఆస్తంతా నేను రాయించేసుకున్నట్టుగా?
వాడి చూపే అంత కదండి.
నువ్వు వాడిని సపోర్ట్ చేయకు, వాడు రెచ్చిపోతాడు. కొట్టానంటే మళ్ళీ గోప గులాబ్ జామ్ అయిపోద్ది. వెళ్ళి కారుతుడు పా.
ఏమిటి బాబుగారు, రైలు వెళుతున్న శబ్దం వినిపిస్తోంది? దగ్గరలో స్టేషన్ ఏదైనా ఉందా?
స్టేషన్ నా బొంద, ఇది లక్ష్మణరావు గారి ఇల్లు. ఆయన మొన్నటి వరకు రైల్వేలో టికెట్ ఎగ్జామినర్గా ఉద్యోగం వెలగబెట్టి ఏదో వెధవ పని చేసి సస్పెండ్ అయ్యాడు.
ఆహా.
అంతేకాదు, రైలు శబ్దాలు వింటే తప్ప ఆ ముద్ద కూడా నోటికి దిగదు. రికార్డ్ చేసి మరీ వింటుంటాడు వాడు పేండాకుడు.
ఏమిటన్నయ్యా, ఎవరైనా చూస్తే పిచ్చి పట్టిందనుకుంటారు.
అనుకుంటే అనుకోని అమ్మా, నాకు ఇలా ఊగితే కానీ తిన్నట్టుండదు.
తిన్నట్టు ఉండదు. ఉద్యోగం చేసినప్పుడు లంచాలు మెక్కి వెండి కంచాలు కొన్నారు గాని దాంట్లో ఎప్పుడైనా తిన్నారా?
చెప్పా కదా నా కంచంలో తింటే తిన్నట్టుండదని. కొంచెం సాంబార్ వై.
పోయి పోయి అదే పోయి పోయి పోయి.
అబ్బా ఏమిటండి ఇది, తాగుబోతోడ్లాగా కుదురుగా నుంచోలేరు. ఏమిటండి మీరు ఊగుతూ ఊగుతూ ఎక్కడ పంపేస్తున్నారో మీకే తెలియడం లేదు.
ఏం చేయమంటావు, సడన్ బ్రేక్ పడింది, ఆగిపోయింది.
లక్ష్మణారు, లక్ష్మణారు,
రండి రాజా గారు.
అరే ఏమిటిదంతా?
ఏం లేదండి, ఊగితే ఫటకమని చేజారి పడిపోయింది అనమాట. నువ్వు లోపలికి వెళ్ళి కాఫీ తీసురా, నువ్వు శుభ్రంగా క్లీన్ చేయి.
అరే మీకు ఇంకా ఈ ఊపిడి జబ్బు పోలేదా? అరే నాకు కూడా వచ్చేసింది ఏమిటి? బహుశా సావాస దోషం అయి ఉంటుంది. అన్నట్టు మిమ్మల్ని ఉద్యోగం నుంచి సస్పెండ్ చేశారన్నారు, ఎందువల్ల?
మరేం లేదండి, మా రైల్వే వాళ్ళు ఈ మధ్య ఏమని ప్రకటనలు ఇస్తున్నారో తెలుసా?
ఏమని?
రైల్వే ఆస్తులు మీ సొంత ఆస్తులుగా భావించండి అని.
అవును
అందుకే నేను సొంత ఆస్తులుగా అక్షరాలా భావించాను. సొంత ఆస్తి అయినప్పుడు అమ్ముకునే హక్కు కూడా ఉంటుంది కదండి.
ఉంటుంది కదా.
ఈ మధ్య డబ్బు బాగా టైట్ అయ్యి రెండు ఫ్యాన్లు పిక్కుని అమ్ముకున్నాను. అదేదో పెద్ద నేరమైనట్టు నా ఉద్యోగం ఫటక్క మనిపించారు.
పటక్కం అనిపిస్తారు ఏమిటండి? రైల్వే ఆస్తుల్ని సొంత ఆస్తులుగా భావించి వాటిని రక్షించమని రాశారే గాని ఇలా అమ్ముకోమని చెప్పలేదుగా.
ఈయన సంగతి మీకు తెలియదులేండి. ఏమాత్రం వీలున్నా హౌరా మేల్ ఆఫ్ రేట్ కమ్మేస్తారు.
చాలా ఊరుకో, నేను అమ్మితే మాత్రం అవతల కొనేవాడు ఉండొద్దు.
అంటే కొనేవాడుంటే అమ్మేద్దామనేనా? అమ్మో నా కారు గ్యారేజ్కి వెళ్ళిపోవాలి.
ఏమిటి రాస్తున్నారు?
డైరీ.
ఓహో,
అదేమిటో అటు తిరిగిపోయావు?
అది మీ పర్సనల్ డైరీ కదా, నేనెందుకు చూడ్డం?
నీకు నాకు మధ్యన పర్సనల్లు పరాయిలు వేరే ఉన్నాయా? అసలు నీ గురించి రాస్తున్నాను. ఏం రాశాను చదనా? నా హృదయరాణి కీర్తి ఈ ఉదయం తీర్చింది నా ఆర్తి.
మీ ఆర్తి నేనేం తీర్చానండి?
అదేనోయ్, పొద్దున బాత్రూంలో స్మాల్ టిఫిన్.
చిచి, అవన్నీ ఇందులో రాసుకుంటారా?
అయినా ఎవరికి చూపించరు కదా. ఇంకేం రాశానో చదువుతాను చూడు. ఆ కీర్తంటే అదొక సుందర మూర్తి, ప్రతి రాత్రి నాకెంతో ఇస్తుంది రసస్ఫూర్తి.
సర్లేండి, ఈ రాత్రి మీరు గేయాలతో గడపండి, నేను వెళ్ళి పడుకుంటాను.
పడుకుంటావా? ఇది కాదా.
అమ్మా మీకు ఉత్తరం.
ఏమిటి, ఏమైంది?
అయ్యో అయ్యో అయ్యో, ఏంటయ్యా రాజా టోటల్గా ఏడుస్తున్నారు ఎందుకయ్యా?
బహుశా ఎవరైనా పోయారేమో.
ఆ విషయం అయితే తెలిస్తే మనం కూడా ఏడుస్తాం కదా. ఏమయ్యా పుష్ప, నువ్వెందుకు ఏడుస్తున్నావయ్యా?
ఏమోనండి, నాకు తెలియదండి.
తెలియకుండా ఎందుకు ఏడుస్తున్నావు?
అమ్మగారు దసరా మామూలు కింద నాకు 25 రూపాయలు ఇస్తుంటారండి. అట్లా అంటే అమ్మగారు ఏడుస్తుంటే చూస్తూ ఊరుకోవడం బాగుండదు, నేను ఏడుస్తున్నానమ్మా.
నువ్వెందుకు ఏడుస్తున్నావురా?
ఎప్పుడు ఏడవని అమ్మగారు ఇలా ఏడుస్తూ ఉంటే సపోర్ట్ ఇవ్వకపోతే బాగుండదని నేను ఏడుస్తున్నానండి.
రాజా, నువ్వెందుకు ఏడుస్తున్నావో చెప్తే సాయంత్రం వరకు మేము ఇద్దరం ఖాళీ కూర్చుని ఏడుస్తాం కదా. ఇందులో ఏడవటానికి ఏముందండి? మీ మరదల పెళ్లి నిశ్చయమైంది, పెళ్లి తాంబూలాలు పుచ్చుకుంటున్నారు, 10 రోజుల ముందుగా మీ భార్యను పంపించండి అన్నారు. ఇందులో గుండెలు బాదుకుని ఏడవలసిన అవసరం ఏముందండి?
బహుశా అమ్మాయిని ఏ ముసలోడుకో ఇచ్చి కట్టబెడుతున్నారేమోనండి.
అబ్బే అదేం కాదు వదిన గారు,
మరైతే ఎందుకు ఏడుస్తున్నావు?
నేను 10 రోజులు పుట్టింటికి వెళితే ఈ నాల్లా పల్లా ఎవరు చూసుకుంటారండి? ఆ బాధతోనే ఏడుస్తున్నాను.
అదేమిటమ్మా, నువ్వు లేకుండా ఎలా ఉండగలను అనుకోవడానికి మీ ఆయన చంటికున్నాడా ఏమిటి? అవును, నువ్వెందుకు ఏడుస్తున్నావో చెప్పవే.
నేను ఇంతవరకు మా ఆవిడ్ని విడిచిపెట్టి ఎప్పుడు ఉండలేదండి. ఇప్పుడు ఎలా ఉండడమా అని తలుచుకుని తలుచుకుని ఏడుస్తున్నాను.
అమ్మా, మీ ఆయనంటే నీకు మరీ అంత ఇదైతే నువ్వు వెళ్ళటం మానేవమ్మా.
వెళ్ళడం మానేస్తే అక్కడ తాంబూలాల కార్యక్రమం ఏమవుతుంది?
నువ్వు కూడా వెళ్ళవయ్యా మీ ఆవిడతో పాటు.
అమ్మో, అన్ని రోజులు సెలవు నాకు దొరకదు.
నువ్వేం బాధపడకమ్మా, మా ఆయనకి ఎలాగో ఉద్యోగం పీకేశారు కదా, ఆయనకి ఇప్పుడు ఏం పని లేదు. మీ ఆయన సంగతి మా ఆయన చూసుకుంటారు కానీ నువ్వు బయలుదేరు.
ఫంక్షన్ అవగానే వచ్చేస్తావు కదూ?
అలాగేనండి.
రోజుకో ఉత్తరం రాయి.
అలాగేనండి.
అమ్మో, ఉత్తరం అయితే 2 రోజులు అవుతుంది. గంటకోసారి ఫోన్ చెయ్యి.
మా ఇంట్లో ఫోన్ లేదు కదండి.
అయ్యో మర్చిపోయాను నేను. మీ నాన్న పీనాసాడు కదూ? పక్కింట్లో ఎదురింట్లో?
లేదండి. అక్కడ కూడా లేదు.
మా ఇంట్లో ఉందిగా. మా ఆవిడికి బీడి వాసన పడదాయా?
కండక్టర్ గారు, ఇలాగే లైలా మజ్నులాగా మాట్లాడుకుంటారు కానీ మీరు రైట్ చెప్పండి.
నువ్వు మాత్రం నువ్వు మాత్రం తొందరగా వచ్చాయి.
ఏమండి?
నువ్వు మాత్రం తొందరగా వచ్చేయి.
నా గురించి ఆలోచిస్తే నిద్ర పాడు చేసుకోకండి.